వ్యవసాయ, ఉద్యాన పంటలు సాగు చేస్తున్న రైతులందరికీ పెట్టుబడి సాయం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేస్తుందని విశాఖ జిల్లా వ్యవసాయ అధికారి భీమోహనరావు తెలిపారు. ఈ పథకం ముందుగా గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రం సిబ్బంది ఆన్లైన్లో ఉన్న రైతుల సమాచారాన్ని తనిఖీ చేసి ఆమోదిస్తారని తెలిపారు. రైతువారి వివరాలన్నీ కూడా సంబంధిత గ్రామస్థాయి రైతు సేవా కేంద్రం, వ్యవసాయ నిబ్బంది మరియు రెవెన్యూ శాఖ వారు తనిఖీ చేసి జాబితాను తయారు చేసిన పిదప అర్హులైన రైతులందరూ ఈ కేవైసీ చేయించుకోవాలని తెలిపారు. వ్యవసాయం చేస్తున్న చిన్న, సన్నకారు, మధ్యస్థ, పెద్ద రైతులకు అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని, ఈ సమాచారమంతా కూడా రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ సిబ్బంది తనిఖీ చేసి మే 20 తేదీలోపు అన్నదాత సుఖీభవ ఆన్లైన్ పోర్టల్లో ధృవీకరణ కొరకు ఆదేశించడం జరిగినదన్నారు. దీనికోసం తహసీల్దారులకు, మండల వ్యవసాయ అధికారులకు మరియు రైతు సేవా కేంద్రం సిబ్బందికి లాగిన్లు ఇవ్వడం జరిగినదని, కావున రైతులందరూ కూడా గ్రామస్థాయి అధికారులకు సహకరించవలసిందిగా కోరుచున్నామని, ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాలని చెప్పారు.